వర్ధన్నపేట నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, జిల్లా నాయకులు తక్కెళ్లపల్లి భాస్కరరావు ఆదేశాలతో పర్వతగిరి మండలం ఏనుగల్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాసాని వెంకట ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర తొలి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేసి అధినేత కేసీఆర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో ఏఎంసీ మాజీ డైరెక్టర్, వర్ధన్నపేట నియోజకవర్గం అధికార ప్రతినిధి బోయినపల్లి యుగంధరరావు, మాజీ సర్పంచ్ సంధ్యారాణి, నర్సింగం, మాజీ ఎంపీటీసీలు కోల మల్లయ్య, డాక్టర్ లింగమూర్తి, నాయకులు సంపత్రావు, బొక్క కుమారస్వామి, బోడ ఇర్యా నాయక్, శ్రీనివాస్, నాగరాజు, వినోద్, నల్లపు రంజిత్, కానిగంటి రాజు, మాసాని గిరిబాబు, అరిగెల రామకృష్ణ, అసవత్ రవి, బానోత్ మోహన్, మూడు రవి, లాలు పాల్గొన్నారు.
తెలుసుకోవాలని, తెలుసుకోవాలని
తెలంగాణ ఉద్యమ యోధులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు, రైతు బాంధవుడు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన శుభాకాంక్షలు ఇక్కడికి విచ్చేసిన అందరికీ. కేసీఆర్ అంటే కేసీఆర్ ప్రభుత్వమే రైతు ప్రభుత్వం. అన్ని విధాల ప్రతి ఒక్క దానికి, ప్రతి ఒక్క పథకం, ప్రతి ఒక్క ఇంటికి ఒక పథకం వెళ్ళేటట్టు చేసి ఘనంగా రాష్ట్రాన్ని ముందంజలో ఉంచారు. ఆయన గారికి ప్రత్యేక మన ఏనుగల్ గ్రామం నుండి జన్మదిన శుభాకాంక్షలు. ఇప్పుడు యుగంధరరావు గారు మాట్లాడు.
జై తెలంగాణ. ఈరోజు కేసీఆర్ గారు పుట్టినరోజు సందర్భంగా మన ఏనుగల్ బస్టాండ్ సమీపంలో ఈ యొక్క వేడుక మన ఏనుగల్ గ్రామ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహిస్తున్నటువంటి మాసాని వెంకట్ గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ మరియు మన మల్యతండ మరియు తూర్పు తండ, బట్టు తండ, గుగులో తండ అన్ని తండాల నుండి విచ్చేసినటువంటి నాయకులకు మరియు ఇక్కడికి వచ్చినటువంటి మహిళలకు, మన గ్రామ నాయకులకు, ముఖ్యులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు తెలంగాణ అనే పదం మనం రేడియోలల్లో తెలంగాణకు వర్ష సూచన, తెలంగాణకు భారీ వర్షము అనే ఒక పదాన్ని మాత్రం మన ఒక రేడియోలో లేదు. అసలు ఈ తెలంగాణ పదాన్ని మీద వేసుకొని కేసీఆర్ ప్రాణాన్ని పరంగా పెట్టి చావో రేవో అని చెప్పి తెలుసుకొని ఆయన ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ తెచ్చినటువంటి మహానాయకుడు మన కేసీఆర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈరోజు ఆ మహనీయుడు ఇంకా చాలా కాలం బతకాలి, తెలంగాణ అభివృద్ధిలో ఇంకా ముందరికి తీసుకుపోవాలి అని చెప్పి మన యొక్క గ్రామ ప్రజలందరూ కూడా కోరుకుంటారు. అదేవిధంగా రానున్న రోజుల్లో మళ్ళీ మన సారే కేసీఆరే రావాలి అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇటువంటి పుట్టినరోజులు కూడా బ్రహ్మాండంగా ఇంకా చాలా చేసుకోవాలి కేసీఆర్ గారిది. ఈ తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ చేతిలో ఉంటేనే పదిలంగా ఉంటది అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను. కళ్ళబొల్లి మాటలు చెప్పి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి అబద్ధపు మాటలతోని గద్దెనెక్కి ప్రతి ఒక్క వర్గాన్ని కూడా మోసం చేసిన ఘనత ఇప్పటి ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఒక రైతులను మోసం చేసిన దాంట్లో మొట్టమొదటిది ఈ యొక్క ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బోనస్ బోగసే అయిపోయాయి, రైతు బంధు రాకపాయే, మహిళలకు తులం బంగారం అని బోగరు ముచ్చట్లు చెప్పే, ఎక్కడ ఇస్తాను, ఏమి ఇస్తాను? డొప్పల నీళ్లు చూసుకొని దొనల నీళ్లు వారబోసుకున్నట్టు తెలంగాణ ప్రజానీకం ఈరోజు బాధపడుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ఆయన ఇంకా మరిన్ని రోజులు జీవించాలి. మరియు అదేవిధంగా మన అందరి ఆశీర్వాదం కేసీఆర్ గారికి ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
ఇప్పుడు మన గ్రామ డాక్టర్ లింగమూర్తి గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఈ రోజు మన ఏనుగల్ గ్రామంలో నిర్వహించుకున్నటువంటి ఉత్సవం మనకు దేవునితో సమానమైనటువంటి సీఎం గారు ఈ సభకు వచ్చేసినటువంటి పెద్దలు, ఇక్కడున్న స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, మాజీ ఎంపీటీసీ మన యుగంధరరావు గారికి, ఇంకా మన ప్రెసిడెంట్, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఇది ఈ ఉత్సవం చాలా జరుపుకోవాల్సిన ఉత్సవం. ఎందుకంటే కొంతమంది ఏమన్నా అనుకుంటారు ఏదో జరిగింది అనుకో, మనం ఎంత నష్టపోయినామంటే అసలు మన ఏనుగల్ గ్రామంలో ఒక తెలంగాణ రాకముందు ఒక్క మినిమం మన ఊరు చెరువు వెనుక కొన్ని ఒక 100 ఎకరాల పొలాలు ఉంటే ఒక 10 ఎకరాలు మాత్రమే పారేది. నీళ్లు లేక వెలవెల వాడిపోయేది. నాటు పెట్టిన వాళ్ళందరూ కూడా పంటలన్నీ ఎండిపోయేది. బోర్లన్నీ బోర్లు ఇప్పుడు పంట వేసుకుంటాం ఆశతోటి, బోర్ కోసం డబ్బులు తెచ్చిపెట్టి అపారమైన నష్టపోయిన రోజులు ఉన్నాయి. మనకు ఈ 10 సంవత్సరాల నుంచి నీళ్లు అసలు వ్యాసింగా వానకాలమా, ఇది ఏ కాలము, ఎండాకాలమా అనేది తెలియకుండా మనం బతుకుతున్నాము. అది కేసీఆర్ దయ వల్లనే. అసలు రాజ్యం ఏలాలంటే కొంచెం తెలివి ఉండాలి, ఆలోచన ఉండాలి. ఇది గతంలో జరిగిపోయినాయని ఏరుకుంటూ అట్లా అనుకుంటే ఈ ఇప్పుడున్న సీఎం గారిని అప్పుడున్న సీఎం గారు కనుక పట్టి లోపలేయాలంటే ఓటుకు నోటు పొక్కలేసి ఎక్కడో లోపల పడేసేవాడు. ఇప్పుడు తెలివి తక్కువ విషయం ఏంటంటే గతంలో జరిగేది నీకెందుకే సన్నాసి, ఇప్పుడున్న జనాలకు సేవ చేసే ఏర్పాటు నేర్చుకోవాలి. కానీ గతంలో అప్పులైనా ఇప్పుడు అప్పులు చేయట్లేదా? ఎవరైనా అభివృద్ధి చేస్తే ఖర్చులు తప్పకుండా అవుతాయి. మనం మామూలుగా ఒక ఇల్లు కట్టుకుంటేనే అప్పులు అవుతాయి, ఒక చిలక కొనుక్కుంటే అప్పులు అవుతాయి. ఈ అప్పుల కింద కాదు, మనం ఇల్లు కట్టుకుంటే ఉండడానికి కొంచెం సంతోషంగా మనం ఉండడానికి ఒక ఇల్లు కట్టుకున్నాం అన్నట్టు ఉంటది. ఆ విషయంలో కావాల్సిన ప్రాజెక్టులన్నీ కూడా మన తెలంగాణ గవర్నమెంట్ అన్ని కట్టి ఉన్నది. మనకు కావాల్సినంత విద్యుత్తును కూడా సరిపోయేంత విద్యుత్తును తెచ్చుంది. ఎందుకంటే మనం గతంలో ట్రాన్స్ఫార్మర్ గాలిపోయి అపారమైన నష్టమైపోయి వ్యవసాయం చేసుకోకుండా ఇప్పుడు పొలం నాటు పెట్టుకున్నామంటే ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే 15 రోజులకు మళ్ళీ వచ్చేది. ఇటువంటి అన్నింటినీ మనకు కావాల్సిన, రైతుకు కావాల్సింది నీరు, కరెంటు.